Hello people, welcome or welcome back to my channel All About Mani.
I cross the universe for you, my love. I would die. I don't know.
So ఇవాళ వ్లాగ్ ఏంటి అంటే అరుణాచలం వెళ్ళాము. అరుణాచలంలో మేము గిరి ప్రదక్షిణ ఎలా చేసామనేది వ్లాగ్ అనమాట. సో వ్లాగ్ స్టార్ట్ చేద్దామా? Let's go.
Start అయిదామా? Start చేద్దామా గిరి ప్రదక్షిణ? Let's go. Arunachala Shiva Arunachala Shiva Arunachala Shiva Arunachala. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేస్తున్నాం.
మొత్తానికి మేమైతే అరుణాచలం వచ్చేసినాం. అరుణాచలం అనగానే ముందుగా మనందరికీ గుర్తొచ్చేది గిరి ప్రదక్షిణ, అంతేగా. మేమైతే నైట్ టూ ఓ క్లాక్కి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసినాం. రాజగోపురం దగ్గర కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి మా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసినాం. ఎప్పుడైనా ఎడమ వైపు నుండి మాత్రమే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. మనం గిరి ప్రదక్షిణ ఎక్కడి నుండి అయితే స్టార్ట్ చేస్తామో అక్కడికే ఎండ్ అయిపోతుంది. అంటే ఒక కొండ చుట్టూ మనం రౌండ్గా తిరిగి అదే ప్లేస్కి వచ్చేస్తాం అనమాట. అరుణాచలంలో శివుడు పర్వత రూపంలో ఉన్నాడని అందరి నమ్మకం. అందుకే ఈ గిరి ప్రదక్షిణ ప్రత్యేకమైనది. గిరి ప్రదక్షిణ మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటది. ఆ పద్నాలుగు కిలోమీటర్లతో పాటు ఎనిమిది పవిత్రమైన శివలింగాలను కూడా మనం దర్శించుకోవచ్చు. ఎనిమిది శివలింగాలు ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగంతో పాటు చంద్రలింగం, సూర్యలింగం కూడా మనం దర్శించుకోవడానికి ఉంటది. మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయగానే మనకి ఫస్ట్ ఎదురయ్యే లింగం ఇంద్రలింగం అనమాట.
ఇంద్రలింగం అయిపోయింది దర్శనం. వన్ కిలోమీటర్ అయితే నడిచినాం. ఇంకెన్ని కిలోమీటర్స్ ఉన్నాయి శిక్ష? ఇంకా థర్టీన్ కిలోమీటర్స్ నడవాలి. నడుస్తాం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ.
సెకండ్ మనకి ఎదురయ్యే లింగం అగ్నిలింగం అనమాట. అగ్నిలింగం కొంచెం లోపల ఉంటది, గల్లీలో. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. మేము గిరి ప్రదక్షిణ నైట్ స్టార్ట్ చేసాం కాబట్టి అన్ని టెంపుల్స్ క్లోజ్ ఉండే. సో బయటనే కర్పూరం వెలిగించి మొక్కుకున్నాం అనమాట.
అగ్నిలింగం అగ్నిలింగం అయితే చూసేసినాం.
థర్డ్ లింగం వచ్చేసి యమలింగం. యమలింగంని కూడా మేము నైట్ దర్శించుకున్నాము.
యమలింగం.
మధ్యలో మంచిగా స్ట్రాంగ్గా కాఫీ తాగాలనిపించి కాఫీ స్టాల్లో అయితే ఆగినాం. స్ట్రాంగ్గా కాఫీ తాగి మళ్ళీ మా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేసినాం.
కాఫీ బ్రేక్. కాఫీ బాగుందా?
బాగుంది.
బాగుంది బాగుంది. స్ట్రాంగ్ పెట్టిండు మంచి.
బాగుంది, మంచిగా ఉంది.
చెప్పినావు స్ట్రాంగ్ పెట్టమని మేడం.
ఏం చెప్పలేదు కానీ మిల్క్ మంచిగా ఉంది. మిల్క్ నీళ్ళు
అవును బాగుంది.
అవును, ఏంటి బిస్కెట్స్కి
కాఫీలో బిస్కెట్సా?
నా తర్వాత
అబ్బాయి అందుకే మోతపోలా కావాలంటే రోడ్ పోతుంటే ఇంకా మస్తు షాప్స్ ఉంటాయి కదా, అక్కడ తీసుకుందాం.
ఓకే. అందుకే వాటర్ బాటిల్ కూడా వద్దన్న నేను.
వాటర్ బాటిల్ దానికి తినడానికి ఏం సంబంధం శిర్ష? వాటర్ బాటిల్ మొత్తం మొత్తం
కాదు, వాటర్ దాహమైనప్పుడు వాటర్ బాటిల్ తీసుకుందాం. టూ మోతకోలేదు.
అసలు ఒక్కటి కూడా వాటర్ బాటిల్ షాప్ ఓపెనే లేదు. ఇదేందో మన దయ వల్ల ఓపెన్ ఉన్నట్టుంది.
థర్టీ ఇయర్స్ అయింది. అదే నైట్ ఆమె ఇక్కడ
నాకు నాకు గుర్తొచ్చింది, ఇక్కడ ఉన్నారు ఇక్కడ నువ్వు నేను
నేను ఎప్పటికీ మీకు తెలుసు తెలియదు.
పోయారు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు అంటే ఎక్కడ కనిపించినా నేను చూస్తున్నా, నీకు కనిపించలేదా? ఇక్కడ ఉన్నాయంటే ఆహా
ఉన్నారు.
ఇక్కడ ఇక్కడ ఉన్నది అన్నది ఫస్ట్. కాదు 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 ఉన్నారు ఉన్నారు అంటుంది. నాకు అప్పుడు ఇక్కడొకరు ఉన్నారు అక్కడొకరు ఉన్నారు అంటే అప్పుడు
ఇంతసేపు ఇక్కడ ఉన్నారు, ఇప్పుడు వెళ్ళిపోయారంటే ఎవరు పోయారు, ఎక్కడికి? ఏ మస్తు మంది ఉన్నారు. అయ్యో ఓ ఫుల్ మంది.
గిరి ప్రదక్షిణ ఏ టైంలో అయినా రావచ్చు. ఏ టైంలో వచ్చినా కూడా మీకు అసలు ఏం భయం అనిపించదు, ఎందుకంటే చాలా మంది గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉన్నారు. వినవా సౌండ్? పీకాక్ పీకాక్ సౌండ్ వినిపిస్తుంది.
పీకాక్
మేబీ మార్నింగ్ ఉంటే కనిపిస్తాయేమో కదా, ఇప్పుడు చీకట్లో అయ్యేసరికి ఏం కనిపిస్తలేవు.
కనిపిస్తాయి.
చూసినారా వెనకాల ఎంతమంది నడుస్తున్నారు, ఎంత జనాలు వస్తున్నారు. ఏం వినిపిస్తుందా మీకు కూడా? అమ్మా ఎన్ని ఉన్నాయో ఏంటో. చూస్తూ చూస్తూనే తెల్లారింది కూడా. సగం దూరం వచ్చేసినాం, సెవెన్ కిలోమీటర్స్ అయితే నడిచినాం, ఎయిట్ కిలోమీటర్స్ నడిచినాం.
ఎయిట్
ఇంకెన్ని ఉన్నాయి?
Six kilometres.
ఇంకా సిక్స్ కిలోమీటర్స్ నడవాలా. కాలు మస్తు నొప్పి అవుతున్నాయి. నాన్ స్టాప్ త్రీ డేస్ నుండి తిరగడమే అవుతుంది.
Coffee break two, second క్రా కాఫీ బ్రేక్. ఓకే, బాగానే ఉంది. ఎట్లుంది గిరి ప్రదక్షిణ?
బాగుంది కానీ నువ్వు ఇంకా ఫాస్ట్గా నడిస్తే బాగుంది.
ఇవే ఓవర్ యాక్షన్ అంటే. ఎట్లుంది శిర్ష?
ఇది గంజి తెలుసు,
ఎట్లుంది గంజి?
గంజి లాగానే ఉంది.
మోక్ష మార్గం మంది ఉన్నారంటే మస్తు లేట్ అయిపోద్ది. చాలా జనాలు ఉన్నారు మోక్ష మార్గంలో, ఇంకా మేము వెళ్ళలేదు. వెళ్తావా శిర్ష? అంత జనాలు, అంత పెద్ద లైన్ కట్టే అంత అస్సలు ఓపిక లేదు.
నెక్స్ట్ టైం
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా నైట్ నైట్ అయితే కొంచెం ఫ్రీ ఉంటారు అనుకుంటా. నైట్ అయితే మొత్తం ఖాళీగా ఉంటుంది. ఇప్పుడైతే జనాలు చాలా మంది. అరుణాచలంలోనైతే అసలు వేరే స్టేట్కి వచ్చిన ఫీలింగే లేదు కదా శిర్ష? వేరే స్టేట్కి వచ్చిన ఫీలింగే లేదు.
వేరే స్టేట్ ఏముంటుంది, వేరే నార్మల్గా లాంగ్వేజ్ వేరే మాట్లాడతారు అంతే.
వే వేరే స్టేట్ అంటే మొత్తం మన తెలుగు వాళ్ళే ఉన్నారు ఇక్కడ, మొత్తం మన తెలుగు వాళ్ళే. అడుగున గుడ్లే ఉన్నాయి, ఎటు చూసినా టెంపుల్స్ ఫుల్ ఉన్నాయి. అసలు టెంపుల్స్కి అయితే డోకా లేదు ఇక్కడ. సూర్య చంద్రలింగంతో పాటు పది లింగాలు అయితే దర్శనం అయిపోయింది. ఇంకెంత నడవాలో ఏంటో తెలియదు, నడుచుకుంటా పోవాలి. నడుస్తుంటే వస్తుంది, అయిపోతలేదు అసలు.
అమ్మ, మొత్తానికి గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేసి రాజగోపురం దగ్గరకు వచ్చేసినాం. ఇప్పుడు రూమ్కి వెళ్తున్నాం. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మాకు దర్శనానికి వస్తాం.